హైదరాబాద్ గాజుల రామారంలో దారుణం జరిగింది. ఒక తల్లి కత్తితో తన ఇద్దరు పిల్లల్ని కిరాతకంగా నరికి చంపేసింది. అనంతరం భవనం పైనుంచి దూకి తను కూడా ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. పిల్లలు ఆశిష్ రెడ్డి, హర్షిత్ రెడ్డిలను ముందు కత్తితో నరికి చంపేసింది తల్లి తేజస్విని రెడ్డి. ఆ తర్వాత బిల్డింగ్ పైనుంచి దూకేసింది. చనిపోవడానికి ముందు తేజస్విని రెడ్డి ఆరు పేజీల సూసైడ్ నోట్ రాసింది. అయితే తేజస్వినికి మతిస్థిమితం సరిగా లేదని స్థానికులు చెబుతున్నారు. ప్రతి మూడు గంటలకోసారి ఐ డ్రాప్స్ వేసుకోకపోతే ఆమెకు కళ్లు కనిపించేవి కావని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. పిల్లలకు కూడా కంటి సమస్య ఉండడంతో వారిని కూడా చంపేసిందని భావిస్తున్నారు. గాజుల రామారంలో ఇద్దరు పిల్లల్ని చంపి తల్లి ఆత్మహత్యకు పాల్పడిన ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవి అందిస్తారు.
గాజుల రామారం పరిధిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఒక తల్లి తన ఇద్దరు కుమారులను కిరాతకంగా హత్య చేసి ఆపై తాను ఆత్మహత్య చేసుకుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ టూ జీరో ఫోర్ ఫ్లాట్లోనే ఉంటున్నారు వీళ్ళు. గాజుల రామారం పరిధిలో ఉన్నటువంటి ఒక సిక్స్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్లో వీళ్ళు సెకండ్ ఫ్లోర్లో అద్దెకుంటున్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లికి చెందినటువంటి తేజారెడ్డి తన ఇద్దరు కొడుకులను హత్య చేసింది. పెద్ద కొడుకు హర్షిత్ రెడ్డి పదకొండేళ్ల కుమారుడు, అదేవిధంగా చిన్న కొడుకు ఆశిష్ రెడ్డి ఉన్నాడు, తన తొమ్మిదేళ్లు. సో ఇద్దరిని ఇంట్లో హత్య చేసిన తర్వాత ఆపై తల్లి తేజారెడ్డి ఈ అపార్ట్మెంట్ మొత్తం సిక్స్ ఫ్లోర్స్ ఉంది, సిక్స్త్ ఫ్లోర్ దాకా వెళ్ళి అక్కడ నుంచి పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. ఘటన జరిగినటువంటి టైంలో భర్త వెంకటరెడ్డి ఇంట్లో లేడు. తను ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు, ఒక ఫార్మా కంపెనీలో పనిచేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆ టైంలోనే ఇంట్లో ఎవరు లేనటువంటి టైం చూసుకొని ఇద్దరు పిల్లలను కూడా హత్య చేసింది. అయితే తన తేజారెడ్డి మానసిక పరిస్థితి సరిగ్గా ఉండదని కుటుంబ సభ్యులు అదేవిధంగా భర్త ఇచ్చినటువంటి సమాచారం మేరకు పోలీసులు కన్ఫర్మ్ చేస్తున్నారు. మానసిక పరిస్థితి సరిగ్గా లేకపోవడం, అదేవిధంగా కుటుంబ కలహాల కారణంగానే ఇద్దరు కొడుకులను హత్య చేసి ఉంటుందని ప్రాథమికంగా చెప్తున్నారు. సో ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి అపార్ట్మెంట్ కారిడార్లో కూడా నేబర్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయి, కానీ ఎవరు కూడా బయటకు రావడం లేదు. కనీసం ఎందుకు ఈ ఘటనకు పాల్పడి ఉంటుంది అనే దానిపైన కూడా ఎవరు ఎలాంటి సమాచారం చెప్పడం లేదు. అయితే ఇప్పుడు వరకు కుటుంబ సభ్యుల నుంచి కానీ లేకపోతే పోలీసులు ఘటనా స్థలానికి వచ్చినటువంటి టైంలో ఈ నేబర్ ఫ్లాట్స్ పోలీసులకు చెప్తున్నటువంటి ప్రకారం ఆమె ఎప్పుడూ బయటకు వచ్చేది కాదు, లేకపోతే ఎప్పుడూ ఒక ఆందోళనకరంగా ఉండేది. తన భర్త చెప్తున్నటువంటి ప్రకారం తన మానసిక పరిస్థితి కూడా సరిగ్గా ఉండేది కాదు అని చెప్తున్నారు. మరోవైపు తన కంటి చూపు కూడా ఈ మధ్యనే కోల్పోయి ఉంది. ఒక పది నిమిషాలకు ప్రతిసారి డ్రాప్స్ వేసుకుంటే తప్ప తనకు కళ్ళు కనపడవు అనే విషయాన్ని కూడా చెప్తున్నారు. ఇక పిల్లలకు కూడా కొన్ని వ్యాధులు కూడా ఉన్నట్లుగా చెప్తున్నారు. మరి వాళ్ళు చెప్తున్నటువంటి ప్రకారం ఇంట్లో కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, దానికి తోడు తల్లి మానసిక పరిస్థితి, వీటన్నిటిని తోడయ్యే ఈ ఘటనకు తేజారెడ్డి పాల్పడి ఉంటుందని పోలీసులు అయితే ప్రాథమికంగా చెప్తున్నారు. మరి భర్త వెంకటరెడ్డిని కూడా ప్రశ్నిస్తా ఉన్నారు, ఎప్పటి నుంచి తన పరిస్థితి ఈ విధంగా ఉంది, ఇటీవల ఏమైనా గొడవలు జరిగాయి అనే విషయం పైన కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు.
పిల్లల మృతదేహాలను రెండింటిని కూడా పోస్ట్మార్టం నిమిత్తం గాంధీకి తరలించారు. ఆ తర్వాత తల్లి మృతదేహాన్ని కూడా గాంధీకి తరలించారు. చిన్న కొడుకు పరిస్థితి కాస్త విషమంగా ఉండడంతో ఆ టైంలో ఆసుపత్రికి తరలించే ప్రయత్నం కూడా చేశారు ఈ అపార్ట్మెంట్ వాసులు. కానీ తరలించే లోపే చనిపోయాడు. సో ఇద్దరు కుమారులతో పాటు తల్లి తేజారెడ్డికి సంబంధించినటువంటి మృతదేహాలను గాంధీకి తరలించారు. భర్త వెంకటరెడ్డి మాట్లాడితే కానీ అసలు ఎంతకాలంగా కుటుంబ కలహాలు ఉన్నాయి, లేదా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, లేకపోతే తేజారెడ్డి మానసిక పరిస్థితి ఎప్పటి నుంచి ఆ విధంగా ఉంది అనే దానిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కెమెరామ్యాన్ వినోద్తో రవికుమార్, NTV, గాజుల రామారం నుంచి.